నమస్తే అండి నిన్న అంటే పద్నాలుగు జూన్ పద్నాలుగో తారీఖు ఈవినింగ్ నీట్ రిజల్ట్స్ రిలీజ్ చేశారు ఫలితాల్లో మా మైత్రి నీట్ అకాడమీ హవా మామూలుగా లేదు ఉన్న నలభై మందిలో పదిహేను మందికి మా విద్యార్థులకి విద్యార్థి విద్యార్థులకి మెడికల్ సీట్లు సాధించడం జరిగింది నలభై మందిలో పదిహేను మంది కంటే ఆర్ వెరీ హ్యాపీ టు సే కంగ్రాచులేట్స్ మై లియర్స్ ఎంత వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఇంత ఖర్చుతో ఇంత ర్యాంకులు సాధించారు అనేది మాకు చాలా ఆనందంగా ఉంది వాళ్ళలో పోర్ట్రెడ్ అనే బాబు ఓసీ కేటగిరీలోనే మాకు దాదాపు ఆరు సీట్లు దాకా వస్తున్నాయి రిజర్వేషను మీసీఎస్ఎస్టీ వాటిలో మాకు ఒక పది సీట్లు దాకా వస్తున్నాయి లిమిటెడ్ స్ట్రెంగ్త్ తోటి అన్లిమిటెడ్ రిజల్ట్స్తో ఎప్పుడు కూడా ఈస్ట్ ఆఫ్ బెస్ట్ మైత్రి ఈస్ ద బెస్ట్ అన్నట్లుగా మేము మా నిర్దిష్టమైన ప్రణాళిక మా పిల్లల యొక్క డిసిప్లిన్ కానివ్వండి మా స్టూడెంట్స్ అందరూ కూడా చాలా తో చాలా కష్టపడి ఎర్లీ మార్నింగ్ కావండి లేట్ అవర్స్లో కానివ్వండి చాలా కష్టపడి విధమైన ర్యాంకులు సాధించడం వాళ్ళ ఉత్తమ భవిష్యత్తుకి బాటలు మా మైత్రి ద్వారా వేసుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది వాళ్ళ భవిష్యత్తు ఇంకా ఉజ్వలంగా ఉండాలని నేటి సమాజానికి రాబోయే తరానికి ఉత్తమ డాక్టర్లుగా తగిన సేవలు చేస్తూ వృద్ధులకు రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నా ఈ విధంగా ఎంతో కష్టపడి పిల్లలకి సరైనటువంటి మార్గాన్ని నిర్దేశిస్తూ చాలా చక్కగా వాళ్ళకి బాట వేయడం జరిగింది మా ఉపాధ్య సిబ్బంది కానీ ఉపాధియేతర సిబ్బంది కానీ అందరూ వాళ్ళకి తగిన గైడెన్స్ ఇస్తూ చాలా మంచిగా రిజల్ట్ సాధించడం జరిగింది ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఒక ఎన్టీఏ నీటి ఫలితాలు ప్రకటించడం ఎన్టీఏ ప్రకటించిన నీటి ఫలితాలలో ఒంగోలులో స్థాపించినటువంటి మైత్రి నీట్ అకాడమీ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు ఆ ఉత్తమ ఫలితాలు సాధించుటకు తోడ్పడిన ఉపాధ్యాయులకు మా తోటి ఒక నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ మా యొక్క మైత్రేయి దర్బున ఉదయపూరక నమస్కారాలు అండి ఈ మైత్రేయి నీట్ అకాడమీ ఇప్పుడు మినిమం ఐదు బ్యాచీలు వెళ్ళిపోయినాయి ఆరో బ్యాచ్ స్టార్ట్గా పోతుంది ఈ ఐదు బ్యాచ్లు కూడా ఇప్పుడు దాకా కూడా మేము దాదాపు సెవెంటీ ఫైవ్ సీట్స్ దాకా ఎంబీబీ సీట్ల దాకా ఈ ఐదు సంవత్సరాల్లో మేము సాధించాము ఇంకా కూడా మరి మరిన్ని సీట్లు సాధిస్తాము రాబోయే రోజుల్లో కూడా ఈ సాధించడానికి మా యొక్క తో మా యొక్క కృషికి మా యొక్క విద్యార్థులకు మా యొక్క సాధించిన విద్యార్థులకు తోడ్పడినటువంటి ఉపాధ్యాయులకు ఉపాధ్యాయుల సిబ్బందికి అందరికీ ధన్యవాదాలండి మంచి ర్యాంకులు సాధించారు లాస్ట్ ఇయర్ జిల్లా ఫస్ట్ వచ్చింది పోయిన సంవత్సరం జిల్లా ఫస్ట్ వచ్చింది ఇప్పుడు కూడా జిల్లాలోనే మంచి ర్యాంకులతో ముందుకెళ్ళాము మంచి ర్యాంకులు సాధించారు మా ఉపాధ్యాయులు ఇంకొకటి ఏంటంటే మేము ఇప్పుడు మేము ఇదే మాదిరిగా ఈ నీటితో పాటుగా మేము ఇంటర్మీడియట్ కూడా స్థాపించాము ఈ సంవత్సరం నుంచి లో కూడా మంచి ర్యాంకులు ఎన్ మంచి ర్యాంకులు సాధిస్తామని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఇంకొకటి ఏంటంటే ఈ ర్యాంకులు విషయంలో మాకు ఫస్ట్ ఇప్పుడు మా విద్యార్థులు మొత్తం ఫార్టీ టూ నెంబర్స్ రాశారు మా దగ్గర ఫార్టీ టూ నెంబర్స్లో మినిమం పదిహేను మందికి పైగా సీట్లు వస్తాయి ఇంకా కూడా చెప్పలేము ఆ పదిహేను మందికి ఎంబీబీఎస్ సీట్లు అయితే గట్టిగా రావచ్చు వస్తాయి ప్లస్ దానికి తోడుగా ఎంబీబీఎస్ సీట్లతో పాటుగా ఇది అగ్రికల్చర్ కానీ లేకపోతే డెంటల్ కానీ అదర్ ఇంకా ఏదో ప్రతి ఒక్క పిల్లవాడికి అదర్ సీట్లు ఏదో ఒక సీటు మాత్రం సాధిస్తారు కన్ఫామ్గా అందువల్ల మేము చాలా సంతోషపడుతున్నాం ఇవాళ అది రిజల్ట్ని చూసి దీనికి మా మా యొక్క పేర్లు కూడా సేహెచ్ కోటిరెడ్డి ఐదు వందల పదిహేడు కే సమీక్ష నాలుగు వందల డెబ్బై ఆరు సేచ్ అబీనా నాలుగు వందల నలభై నాలుగు సేచ్ అదాసా నాలుగు వందల ఇరవై తొమ్మిది తస్లిం నాలుగు వందల పదిహేను అపూర్వ నాలుగు వందల ఒకటి వైస్ రవంతి నాలుగు వందలు ఇదే మాదిరిగా పదిహేను మందికి దగ్గర దగ్గర సీట్లు వచ్చినాయి ఈ సీట్లు మంచి సీట్లు వచ్చినాయి మంచిగా సాధించినందుకు మా పిల్లలకి ఒక మా తోడ్పడినటువంటి ఉపాధ్యాయులకు మా సిబ్బందికి మా ఇతర సిబ్బందికి అందరికీ நமஸ்காரி மைத் எஸ் வச்சு చాలా బాగా చెప్తారు అందరి ఎక్స్పీరియన్స్ మాకు ఏ డౌట్స్ ఉన్నా కానీ మేము చాలా ఫ్రీగా సార్ వాళ్ళకి అడగడం వాళ్ళ వాళ్ళు చాలా గొపరేట్ చేశారు మా పేరెంట్స్ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేశారు సో వీళ్ళందరి వల్లే వీళ్ళందరికి హెల్ప్ డైరెక్ట్గా చాలా ఎంకరేజ్ చేసి వస్తుంది బాగా చదువు చదవగా చాలా చాలా అంటే చాలా గొపరెంట్ చేస్తాను लंदर कॉर्पोरेशन वाले मार्केट और एमपीएस के लिए प्रदान की बहुत बड़ी तो दी है अंदर की चाल टैंक्स के द्वारा ये कड़ा कड़ा नहीं का स्टाफ का है और ये स्टाफ और लोरा आप लोग ये गुरु का प्लान और ये जब बहुत बड़ी सारी ट्रेनिंग के अंदर से आ रहा है और मैं थैंक

那个 <got>，我给你解决麻烦了。李经理。 تاريخ <applause> جونز <applause>